నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పేపర్ ప్రెస్ మీట్లో ఏదైతే ఆరోపణలు నా మీద చేస్తూ ఉన్నారో దానికి కానీ ఆరోపిస్తున్న వ్యక్తులకు కానీ నాకు కానీ ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా వాళ్ళకు మేము పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలను వాళ్ళు అమ్ముకున్నారా కొనుక్కున్నారా అది మేము మాకు తెలియదు. వాళ్ళు మా దగ్గరికి వచ్చి అన్న మా పట్టాలు గుంజుకున్నారని చెప్పేసి మాకు న్యాయం చేయాలని చెప్పి నా ఆఫీస్కి వస్తే నేను ఒకటే చెప్పిన, ఇద్దరిని బోత్ పార్టీస్ని పిలిచి అడగగా వాళ్ళు మేము కొన్నామని చెప్పిర్రు, వీళ్ళు అమ్మినామని చెప్పిర్రు. మీకు ఎలాంటి రుసుము కానీ మీరు ఎక్కడ సంతకం పెట్టలేదంటే నేను మాట్లాడి వాళ్ళతో ఇప్పిస్తామ్మా, మీరేమైనా చేసిరా అని చెప్పేసి నేను స్వయంగా వాళ్ళని అడిగితే ఆల్రెడీ మా దగ్గర సంతకాలు తీసుకురన్నా అని చెప్పి చెప్పారు. ఆ టైంలో ఉప సర్పంచ్ సాయిలు కూడా ఉన్నారు ఆ పంచాయతీలో. వాళ్ళ ముందే చెప్పిన, ఈ పంచాయతీ నేను చేయలేను, మీరు పిఎస్ కానీ ఎంఆర్ఓకి కానీ ఆర్డీఓకి కానీ కలెక్టర్కి కానీ దరఖాస్తు పెట్టుకోవచ్చు, మీరు ఏ రకంగానన్నా మీరు కోర్టు త్రో కూడా సాధించుకోవచ్చు, ఈ పంచాయతీ నేను చేయలేను, మీరు నా ఆఫీస్కి రావద్దని ఇద్దరు బోత్ పార్టీస్కి చెప్పడం జరిగింది. అంతేగాని నాకు ఎవరైతే నా మీద ఆరోపణలు చేస్తున్న వ్యక్తులకు కానీ లేదంటే అక్కడ ఉన్న ఆ పట్టాదారులకు కానీ నాకు కానీ ఎలాంటి వీర వైరుధ్యాలు కానీ ఆ వాళ్ళు తీసుకుంటే నాకేమన్నా ఆక్షేపణ కానీ అట్లాంటిది ఎలాంటి లేదు. కాబట్టి దయచేసి ఈ ఆరోపణలు అవాస్తవం అని చెప్పేసి నేను ఖండిస్తూ ఉన్నా. ఇంకో రుజువులు లేకుండా నా మీద చేస్తే బరాబర్ కోర్టుతోనే నేను చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా అన్ని నిజాలు తెలుసుకొని ముగింపు పలకాలని చెప్పేసి వేడుకుంటున్నాను.
పదవి పోవడానికి కూడా కారణం మీరే అంటున్నారు. దానికి.
కాంగ్రెస్ పదవి పోవడానికి అమ్మ నేను పోయి వన్ ఇయర్ అయింది, ఏం జరిగిన పరిణామాలు ఏమున్నాయనేది మీ అందరికీ తెలుసు, అక్కడ సీనియర్ అక్కడ ఉన్న లీడర్లకు అందరికీ తెలుసు. ఆ పార్టీలోకి నేను పోయి వన్ ఇయరే అయింది. నేను పోయి చెప్పని దాడవే పదవి పోతుంది అంటే ఇట్లా చాలామంది మీద నేను కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. కానీ అది తప్పమ్మా. వ్యక్తులు ఎవరైతే పార్టీ క్రమశిక్షణ చర్యకు గురి గురయ్యారంటే ఎప్పుడు మనం చేసే కార్యక్రమాలు కరెక్ట్గా లేకుంటే అధిష్టానం గమనిస్తుంది, ఎవరి మీద ఏ చర్యలు తీసుకోవాలనో అధిష్టానం నిర్ణయిస్తుంది. కాబట్టి ఆ పరిధి నాది కాదు, అది గౌరవ పెద్దలు తీసుకున్న నిర్ణయం, అది నాకు సంబంధం లేదమ్మా.
ఇన్ని రోజులు మీరు ఒక కార్పొరేటర్.
చేసింది కదా ఒక ప్రజాప్రతినిధిగా, మరి ఆ బాధితులకు మీరు ఏమైనా అండగా నిలిచి వాళ్ళ పక్షాన కొట్లాడే అవకాశం ఏమైనా ఉందా?
నేను క్లియర్ క్లారిటీగా చెప్పినా అన్న, మా బంజారా సంఘంలో కూడా పంచాయతీ పెడితే ఆ రోజు కూడా సుభాషే తీసుకుండని చెప్పేసి నా మీద తప్పుడు ఆరో ఆరోపణలు చేయించారు వీళ్ళు. ఆ తప్పుడు ఆరోపణలు మేము చేసినామని చెప్పేసి వాళ్ళు ఆంజనేయ స్వామి గుడిలో నాకు దండం పెట్టి మాకు తప్పైందని చెప్పేసి ఒప్పుకున్నారు. ఆ రోజు అవి క్లియర్గా చెప్పిన, ఎందుకంటే అది కోర్టులోకి వెళ్ళిపోయింది. కోర్టులోకి వెళ్ళిపోయినాక నేను ఏమన్నా న్యాయం చేయగలుగుతా? కోర్టు పరిధిలోకి వెళ్ళిపోయినాక ఎవరు న్యాయం చే మేము చేయలేం కదన్నా. కాబట్టి మీరు కోర్టులో చూసుకోమని చెప్తున్నాం. నా నా వాదన మాత్రమే, బయట వాళ్ళది నాకు సంబంధం లేదు. నేను ఒకటే చెప్పిన, అది కోర్టు పరిధిలోకి వెళ్ళిపోయింది కాబట్టి. అదే ఇక్కడ బయట పంచాయతీ ఉంటే పెద్ద మనుషులకు కూర్చోబెట్టి అందరం కూర్చొని మిమ్మల్ని కూడా పిలిపించి మేము మీ సమక్షంలో మాట్లాడేవాళ్ళం. పుట్టిగా ఒకరి మీద నిందలు వేయకరి, మీరు మీకు న్యాయం అయ్యే విధంగా చేసుకోండి అని చెప్పి చెప్తున్నాం. ఇప్పటికి కూడా మీకు ఎట్లా న్యాయం అయితే మీరు ప్లాట్లు గుంజుకోరు, మాకేం అవసరం? మేము అడ్డొస్తే మేము అడ్డొస్తున్నామని చెప్తున్నారు కదా. నేను ఎక్కడన్నా అడ్డు తగిలినట్టు, ఎక్కడన్నా ఆపోజిషన్ వాళ్ళకి ఆపోజిషన్గా మాట్లాడినట్టయితే మీరు ఏ శిక్ష వేసినా నేను పడతానని చెప్తున్నా. కానీ అబద్ధపు మాటలు, మోసపూరిత మాటలు, ఎవరో చెప్తే మా మాటలు మాట్లాడి మనుషులను గాయపరచడం కరెక్ట్ కాదు. ఆ పట్టాల విషయంలో నేను రాను, నాకు అవసరం లేదు, నాకు సంబంధం లేదు. మీరు ఏ నిర్ణయాలను తీసుకోవచ్చు, ఏ ఏ విధంగానైనా మీరు న్యాయం చేసుకోవచ్చు.
అన్న, హైకమాండ్కి అమౌంట్ ఇచ్చి ఆ పదవులు తొలగించారని ఆరోపణ.
Thank you. నా దగ్గర అన్ని పైసలు ఉంటే నేను ఎమ్మెల్యే టికెటే కొంటా నెక్స్ట్. అర్థమైందా అన్న? నేను ఒక చిన్న సామాన్య కుటుంబం అన్న నాది, ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నా. నెక్స్ట్ ఫైవ్ ఇయర్కి నెక్స్ట్ ఇప్పుడు రేపు వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లో చేస్తా, బరాబర్ ఎమ్మెల్యేకి కూడా పోటీ చేస్తా. ఏ పార్టీ నుంచి కాదు, వ్యక్తిగతంగా కూడా పోటీ చేస్తా.
మీ ఇద్దరు.
పార్టీ టికెట్ ఇస్తేనే చేయను, నాకు నచ్చితే చేస్తా, లేకుంటే లేదు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా నిలబడవచ్చు, దానికి ఎవరు అడ్డు అద్దుకుంటారు? కానీ ప్రలోభాలకు గురి చేసి పదవులు కొనుక్కోవడం, డబ్బులు కొను ఇది చే మనం చేసి ఇది డబ్బులు వెదజల్లి పదవులు తీపియడం అది నా నా వంశంలోనే లేదు. గతంలో సర్పంచ్ ఉన్న వ్యక్తికి టికెట్ ఇవ్వకుండా ఇండిపెండెంట్గా మొట్టమొదటి స్థానం మా అయ్య గెలిచి, మా ఫాదర్ గెలిచాడు బాలనగర్ మండలంలో. చరిత్ర ఉంది నాకు. నా ఇంటికి ప్రజెంట్ ఎట్ ప్రజెంట్ కూడా నా తమ్ముడు సర్పంచ్, నా భార్య ఎంపీటీసీ, నేను కార్పొరేటర్ని. నేను ఎక్కడ అహంకారంతో ఎక్కడ ఎవరితో కూడా వ్యవహరించలే, ఏ అన్నలతోటి కానీ ఇక్కడ ఉన్న పబ్లిక్ తోటి కూడా. నాకు అనుభవం ఉంది కాబట్టి, నాకు ఆ వారసత్వంగా వస్తుంది కాబట్టి నేను ఎక్కడో మారుమూల తండాలో మహబూబ్నగర్లో పుట్టినోన్ని ఈ ఊర్లో రెండు సార్లు గెలిచిన అంటే నా మనస్తత్వం ఏందో మీరే మీరే పసిగట్టాలి, మీరే అర్థం చేసుకోవాలి, నా ఆవేదన కూడా అర్థం చేసుకోవాలి. నాకు ఆమెకు పోలికలు ఎక్కడండి? నేను ఆమెకు ఎందుకు అడ్డు అడ్డు తగులుతానండి? నాకేం సంబంధం ఆమెతోటి? నేను ఏ రోజు కూడా ఆమెతోటి మాట్లాడిన దాఖలాలు, వల్గర్గా మాట్లాడిన దాఖలాలు లేవు. ఎప్పుడు చూసినా ల్యాండ్ గ్రాబర్ అంటారు పేపర్లలో, వాట్సాప్లలో, లేదంటే బూతులు చెప్పు తీసుకొని ఒక మహిళ పైకి రావడం ఒక మాజీ కార్పొరేటర్ మీద, మేయర్ గారు ముందులు ముందా ఎంతమంది అండి కార్పొరేటర్లు అక్కడ? కార్పొరేటర్ల భర్తలు నాలుగురు ఉన్నారమ్మా, కాలనీ అసోసియేషన్ వాళ్ళు ఉన్నారు కదా. చెప్పు తీసుకొని నువ్వు పైకి వచ్చినావు అంటే ఎంత పరిణామం ఉంటే రావాలి సార్, మీరు ఒకసారి గమనించండి. దాని మీద నేను ఫిర్యాదు చేయడం, అధిష్టానం ఫిర్యాదు చేయాలి కదా నేను. నన్ను మీరు బలవంతంగా పార్టీలకు తీసుకుపోయి మీ వాళ్ళతో నేను చెప్పులతో కొట్టిస్తే రావాల్సిన పడవలసిన కర్మ నాకేముంది?
ఇంకొక ఆరోపణ, ఆ డ్రైనేజ్ వర్క్ కాడ నువ్వు ఇంట్లో ఇంట్లో కూర్చొని బట్టలు ఉతుక్కోవాలి, నువ్వు అంట్లు తోముకోవాలి తప్ప నువ్వు బయటికి రావడం లేదు, పోమ్మ పో అని.
నేను ఆ మాట చెప్పినంటే సర్వనాశనం అవుతారు.
రాజకీయానికి
చెప్పిన మాట ఎవరైతే ఎవరైతే అబద్ధాలు ఆడతాడో వాడు సర్వనాశనం అవుతాడు. నేను క్లియర్గా చెప్తున్నా. నేను చెప్పింది నీకేమన్నా చదువు వస్తే పేపర్ చదువుకొని మాట్లాడమ్మా అని చెప్పిన. దాంట్లో తప్పు ఉంటే మీరు చెప్పండి. పేపర్ మీద ఉంటుంది, ఏ వర్క్ చేస్తున్నా పేపర్ మీద ఉంటుంది, ఆ పేపర్ చదువుకోండి. ఇది ఎన్ని లక్షలకు శాంక్షన్ అయింది, ఎవరు చేయించారు? ఈరోజు నువ్వు చేపిస్తున్నాను అంటున్నావు కదా, నీకు ఎక్కడిది హక్కు? నేను కార్పొరేటర్గా ఉన్నప్పుడు తీర్మానం చేయించిన వర్కే ఇప్పుడు నడుస్తుంది. ఆగిపోయిన కారణాలు ఏందో మీకు నాకు తెలుసు అని చెప్పిన తప్ప బాసన్లు ఇవన్నీ ఏదైనా మాట్లాడి ఉంటే మీ ముందల్నే మీరు ఏ శిక్ష వేధించి విధించినా నేను పడతా.
చాలా.